Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక కథలో అయితే శైలేంద్ర తను మా అమ్మ, తను మా నాన్న అని పేర్లు చెప్పి రిషిని అయితే ఇక రేపటి కథలో వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తాడు కదా. ఆ తర్వాత ఇక రిషి కూడా మనసులో ఇక రంగాగా పైకి నటిస్తున్న మనసులో మాత్రం అన్ని విషయాలు తెలుసు కాబట్టి తెలియకుండా తను కూడా రిషి ఏమని పిలుస్తాడు అది ఇది అని అన్నీ కనుక్కుంటాడు. ఆ తర్వాత ఇక రేపు ఇక శైలేంద్ర రిషిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడంతో హాల్లో ఇక దేవయాని ఫణీంద్ర కూర్చొని ఉంటారు. దాంతో ఇక శైలేంద్ర చిన్నగా రిషి చెవిలో, అదిగో మా మామ్ డాడ్ కూర్చొని ఉన్నారు, ఇప్పుడు ముందుగా వీళ్ళతో నువ్వు మాట్లాడు, అలాగే మా అమ్మ నాన్న కూడా నువ్వు రంగావని డౌట్ రాకూడదు, రిషి అని అనుకోవాలి, నటిస్తావు కదా అని అంటుంటే చూస్తారు కదా సార్ అని చెప్పి ఇక రిషి పెద్దమ్మ అని పిలుస్తాడు. దాంతో ఇక ఒక్కసారిగా దేవయాని ఫణీంద్ర రిషి వైపు చూస్తారు. ఇక దేవయాని అచ్చం రిషి పిలిచినట్టే అనిపించింది ఒక్క క్షణం అని చెప్పి నాన్న రిషి అని ప్రేమగా దగ్గరికి వెళ్తుంది. ఇక ఫణీంద్ర కూడా నాన్న రిషి అని అంటుంటే ఇక రిషి ఎలా ఉన్నారు పెద్దనాన్న పెద్దమ్మ అని అంటాడు. దాంతో ఇక ఫణీంద్ర నేను నమ్మలేకున్నాను, నాన్న రిషి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, ఏంటి నాన్న ఇదంతా అని అంటుంటే అవన్నీ తర్వాత చెప్తాను, మీరు ఎలా ఉన్నారు పెద్దనాన్న అని అంటాడు. ఎలా ఉన్నామంటే ఇలా ఉన్నాం, నువ్వు లేని ఇంట్లో సందడే లేదు నాన్న, అలాగే మీ పెద్దమ్మ కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పడంతో అవును నాన్న, నువ్వు లేకపోవడంతో అసలు నాకు బ్రతకాలనే బ్రతుకు మీద ఆశ లేదు, ఏదో బ్రతుకుతున్నానంటే బ్రతుకుతున్నాను అని నాటకం అయితే ఆడుతూ ఉంటుంది. ఇంకా రిషికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి తను కూడా పైకి మాత్రం నటిస్తూ ఉంటాడు. ఆ తర్వాత డాడ్ ఎక్కడ అని అడగడంతో ఇప్పుడే పిలుస్తాను, మహేంద్ర మహేంద్ర అని పిలుస్తూ ఉంటాడు గట్టిగా. దాంతో ఇక మహేంద్ర ఏంటన్నయ్య అని బయటకు వచ్చి చూసేసరికి నీ ఎదురుగా అక్కడ చూడు ఎవరున్నారు అని అంటాడు. దాంతో ఇక మహేంద్ర ఒక్కసారిగా రిషిని చూస్తాడు. ఇక స్టెప్స్ పై నుంచి నాన్న రిషి అని పరిగెత్తుకుంటూ వస్తుండగా ఇక రిషి కూడా చాలా ఎమోషనల్ అవుతూ డాడ్ ఎలా ఉన్నారు డాడ్ అని అడుగుతాడు. దాంతో నాన్న రిషి వచ్చేసావా, ఈ డాడ్ కోసం వచ్చేసావా, అందుకేనేమో దేవుడు నన్ను నిన్న ఇంకా బ్రతికి ఉండేటట్టు చేశాడు, ఈ జీవితం ఎందుకు అని రోజు అనుకుంటూ ఉండేవాడిని, కానీ నువ్వు బ్రతుకున్నందుకే ఆ దేవుడు నిన్ను నన్ను కలపడానికి నేను ఇంకా ప్రాణాలతో ఉండేటట్టు చూశాడని చెప్తుంటే ఏం మాటలు డాడ్, అయినా నేను రాకుండా ఎక్కడికి వెళ్తాను అని అంటాడు. దాంతో నాన్న రిషి చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, అసలు ఎక్కడున్నావు నువ్వు అని అంటుంటే, నన్ను అడగండి బాబాయ్, రిషి నాకు ఒక పని మీద ఒక ఊరికి వెళ్తే అక్కడ కనిపించాడు, నేనే రిషిని ఇంటికి తీసుకొచ్చాను అని అంటుంటే, అవును డాడ్ అన్నయ్య నన్ను తీసుకొచ్చాడు అని చెప్పి అంటాడు. మరి నువ్వు ఇంటికి రాకుండా ఎందుకు నాన్న అక్కడే ఉన్నావు అని అంటుండడంతో, అది డాడ్ అసలు నేను అవన్నీ తర్వాత చెప్తాను, వస్తారెక్కడా అని అడుగుతాడు. దాంతో వసుధార నిన్ను వెతుక్కుంటూ వెళ్ళింది, ఇంకా రాలేదు, అసలు అయినా పాపం తను ఎక్కడుందో ఏమో అని అంటుండడంతో రిషి, నేను వచ్చేసాను కదా, వసుధార కూడా వచ్చేస్తుందిలే డాడ్, ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్తూ ఉంటే ఇక దేవి అని శైలేంద్రకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇద్దరూ షాక్ అవుతారు. అసలు అచ్చం రిషి మాట్లాడినట్టే, రిషి బాబాయ్తో ఎలా మాట్లాడతాడో అలానే మాట్లాడుతున్నాడు. అసలు ఒక్కొక్కసారి నాకే డౌట్ వస్తుంది తను రంగా రిషి అని. ఎలాగైతేనేమి బాబాయ్ నమ్మేశాడు, డాడ్ నమ్మేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ధరణి కాఫీ తీసుకొని వస్తుంది అందరి కోసం. ఇక రిషిని చూసి తను కూడా షాక్ అయ్యి రిషి అని అంటుండడంతో, వదిన ఎలా ఉన్నారు మీరు అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను రిషి, అయినా నువ్వు వస్తావని నాకు తెలుసు, నేను చెప్పాను కదా చిన్నమామయ్య రిషి వస్తాడని అంటుండడంతో, అవునమ్మా నువ్వు చెప్పినట్టుగానే రిషి వచ్చాడు అని చెప్పి ఇక హ్యాపీగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఇక శైలేంద్ర దేవి అని గదిలోకి వెళ్తారు. ఇక దేవి అని, ఏంటి నాన్న తను నిజంగానే రంగయ్యనా, తను మాట్లాడడం, తన చూపు, తన స్టైల్ అంతా రిషిలానే అనిపిస్తుంది అని చెప్పడంతో, మామ్ నాకు కూడా అలానే అనిపిస్తుంది, కానీ వాడు రిషి కాదు రంగాయే, నేనే వాడికి అన్ని ట్రైనింగ్ ఇచ్చాను, ఎలా ఉంది నా ట్రైనింగ్ అని అంటుంటే, సూపర్గా ఉంది నాన్న, అసలు నాకైతే తను రిషియే అన్నట్టు అనిపిస్తుంది, అసలు ఆ రంగా అన్నట్టు అనిపించడమే లేదు అని చెప్తుండడంతో, అవును మామ్ నాకు కూడా అలానే ఉంది, అయినా మనకు కావాల్సిన పని జరగాలి మనకి అంతే కదా అని చెప్తుండడంతో, అంతే అంతే నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పి అంటుంది. దాంతో ఇక శైలేంద్ర సరే మామ్ అని అంటాడు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ డే ఇక వసుధార అయితే నేను సరైన టైం చూసుకొని కాలేజ్లో ఎంట్రీ ఇవ్వాలన్నమాట. శైలేంద్ర ఇక్కడ రంగా అనుకొని రిషి సార్ని తీసుకెళ్ళాడు, ఎందుకంటే ఎండి సీట్లో తను కూర్చోవాలని. ఇప్పుడు నేను వెళ్ళి తను రిషి సార్ కాదని నేను అక్కడ గొడవ చేయాలి. దాంతో ఇక ఎప్పటికీ శైలేంద్ర సీట్లో కూర్చోలేడు. ఎస్ అని చెప్పి ఇక ప్లాన్ అయితే ఇక అర్థమైపోతుంది వస్తారకి. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇక రిషిని కాలేజ్కి తీసుకెళ్తాడు. ఇక రిషిని శైలేంద్ర అలా కాలేజ్కి తీసుకెళ్లడంతో స్టూడెంట్స్ అందరూ రిషిని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా రే రిషి సార్ వచ్చారా అని చెప్పి ఇక రిషికి welcome చెప్తూ ఇక పూలు అవి విసురుతూ పూలదండలు వేసి, సార్ మీరు రావడం మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇక స్టూడెంట్స్ అందరూ బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక రిషిని శైలేంద్ర కూడా, చూసావా మా రిషికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో, అసలు రిషి అంటే ఏమనుకున్నావు, చూసావు కదా స్టూడెంట్స్ కూడా మా రిషి అంటే ఎంత ఇష్టం అని అంటుండడంతో, అవును సార్ మీరు చెప్తే ఏమో అనుకున్నానని చెప్పి రిషి అంటూ ఉంటాడు. సరే ఇప్పుడు ఇక్కడికి ఎంపీ గారు అయితే వస్తున్నారు, ఆయన ముందు కూడా నువ్వు రిషిలానే మాట్లాడాలి, ఆయన కూడా రిషి అంటే చాలా ఇష్టం అని చెప్తుండడంతో, సరే సార్ నేను నిన్న ఇంట్లో ఎలా యాక్టింగ్ చేశారో చూశారు కదా, ఇప్పుడు కూడా ఏం నేను రిషిలానే చేస్తానని చెప్పడంతో సరే అయితే అని చెప్పి ఇక మీటింగ్ ఏర్పాటైతే చేస్తాడు. ఇక మీటింగ్లో రిషి, నేను తిరిగి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఆ ఎండి సీట్ గురించి ఎవరు కూర్చోవాలా అనేది ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ కాలేజ్ ఎండీని నేనే తిరిగి వచ్చాను అని చెప్పడంతో ఇక ఎంపీ గారు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉంది రిషి నువ్వు ఇలా తిరిగి రావడం అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఎంపీ గారు కూడా. మనో గారికి కూడా తెలియడంతో, ఏంటి రిషి వచ్చేసారా, ఎలా ఉంటా రిషిని నేను చూడాలని చెప్పి ఇక మనో కూడా రిషితో మాట్లాడాలని ఇక కాలేజ్కి రావాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. Thank you for watching.